Viewers అందరికీ నమస్తే. ఇప్పుడు దేశంలో ఈవీఎంల మీద పెద్ద ఎత్తున విమర్శ వస్తుంది. చాలా మంది ఈ దేశంలో ఈవీఎంలు వాడొద్దు, బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కానీ మరొక పక్క గతంలో పేపర్ తోటి ఓటింగ్, బ్యాలెట్ ఓటింగ్ నిర్వహించడం వల్ల ఇబ్బందులు జరిగినాయి ఈ దేశ ఎన్నికల విధానంలో. ఆ వాటి నుంచే మనం బయటపడటం కోసం ఈవీఎంలు పట్టుకొచ్చాం కాబట్టి మళ్ళీ ఇప్పుడు తిరోగమనం వైపు పోవటం కాదు, మిషన్లతోటే ఎలక్షన్ జరగాలని చాలా మంది డిమాండ్ చేస్తున్నారు. అంటే రెండు రకాల వాదనలు ఈ దేశంలో ముందుకు వస్తున్నాయి. అంటే ఈవీఎంలు అనుకూలించే వాదనలు, ఈవీఎంలు వ్యతిరేకించే వాదనలు. ఈ సందర్భంగా అసలు ఈవీఎంలకు సంబంధించి కొన్ని ప్రశ్నలు లేవనెత్తడం పాటు కొంతమంది ఎవరైతే ఈవీఎంలు వ్యతిరేకించే వాళ్ళు కొన్ని విషయాలను ముందుకు తీసుకొస్తున్నారు. అసలు భారతదేశంలోనే ఈవీఎంల వ్యవస్థ ఉందా? ఇతర దేశాల్లో అసలు ఈవీఎంలు వాడుతున్నారా లేదా? అసలు ఆ దేశంలో ఈవీఎంలు వాడుతుంటే మన దేశంలో ఎందుకు ఈవీఎంలు వాడకూడదు? అసలు ప్రపంచంలో ఈవీఎంల పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక చర్చ ముందుకు వచ్చింది. దీని మీద మనం కొంచెం లోతుగా పోయి ఆలోచిస్తే అసలు ఈ దేశం ప్రపంచంలో ఈవీఎంలు వాడుతున్న దేశాలు ఐదే. ఇది వాస్తవం, ఐదు దేశాలే. ఒకటి ఆస్ట్రేలియా, రెండు భారతదేశం, మూడు నైజీరియా, నాలుగు బ్రెజిల్, ఐదు వెనిజులా. మొత్తం ప్రపంచంలో ఉన్న దేశాల్లో ఈవీఎం మిషన్ల ద్వారా ఓటింగ్ పద్ధతిలో ఉన్న దేశాలు కేవలం ఐదు దేశాలు, దాంట్లో ఇండియా ఒకటి. ఇక్కడే ఒక విమర్శ వచ్చింది. వాస్తవంగా మనం టెక్నాలజీ గురించి మాట్లాడుతున్నాం, అమెరికాతో పోటీ పడాలనుకుంటున్నాం, చైనాతో పోటీ పడాలనుకుంటున్నాం, లేదు బ్రిటన్తో పోటీ పడాలనుకుంటున్నాం. కానీ ప్రపంచంలో ఎవరైతే టెక్నాలజీలో ముందున్న దేశాలు ఉన్నాయో, అభివృద్ధి చెందిన దేశాలు ఉన్నాయో ఆ దేశాల్లో మాత్రం evm వాడట్లే. ఇప్పుడు అమెరికా అనేది evm వ్యవస్థ, ఈవీఎంలు వాడట్లేదు అనేది ఒక పెద్ద ఎత్తున విమర్శ. మరి ప్రతిసారి అమెరికాని ఆదర్శంగా తీసుకునే భారతదేశం అక్కడ ఈవీఎంలు వాడుకున్నా కానీ ఇక్కడ ఈవీఎంలు వాడుతుంది. పక్కనున్న చైనా ఈవీఎంలు వాడట్లేదు అనేది ఒక అంశం. లేదు రష్యా వాడట్లేదు, బ్రిటన్ వాడట్లేదు, జపాన్ వాడట్లేదు, ఫ్రాన్స్ వాడట్లేదు. ఇంత పెద్ద టెక్నాలజీ సముద్రాలు ఎక్కడే చిప్పులు తయారు చేస్తున్నాడు. ఆ మాటకు వస్తే మన దేశానికి evm మిషన్లకి చిప్పులు సరఫరా చేసే దేశాలు కూడా evm మిషన్లతోటి ఓటింగ్ జరగట్లేదు. అక్కడ బ్యాలెట్ను వాడుతున్నారు, లేదు ఇంకా ఆల్టర్నేటివ్ వ్యవస్థను చూస్తున్నారు. కానీ మరి మన దేశంలోనే, భారతదేశంలోనే ఎందుకు ఈవీఎంలు వాడాలి? ఈవీఎంలు సంబంధించి వాడే సందర్భంలో ఈవీఎంలు వాడటానికి ఒక మూడు నాలుగు కారణాలు చెప్తున్నారు. ఒకటి, తొందరగా లెక్కింపు పూర్తయిద్దని, లేదు ఓటింగ్ అయిన తర్వాత ఎవరైనా దాని మీద దాడి చేస్తే పేపర్ మొత్తం కొలాప్స్ అయిపోయి మళ్ళీ రీఓటింగ్ నిర్వహించాల్సి వస్తుందని, లేదు బ్యాలెట్ ప్రింటింగ్ వల్ల వేలాది రూపాయలు ఖర్చు వస్తుందని, ఈ రకమైన వాదనలు తీసుకొచ్చే ఈవీఎంలు వచ్చినాయి. కానీ ఈ మధ్య కాలంలో ఈవీఎంల వాడకం మీద కూడా కోట్లాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఒక evm తయారు చేయడానికి పదమూడు వేలకు పైగా రూపాయలు ఖర్చు అవుతున్నాయి అనేది ఒక మిషన్కి ఈరోజు ఎన్నికల కమిషన్ చెప్తుంది. ఆ మాటకు వస్తే ఇప్పుడు పదిహేను సంవత్సరాలు దీనికి కాలపరిమితి. ఒక evm మిషన్ తయారు చేస్తే పదిహేను సంవత్సరాల వరకు వాడచ్చు. ఈ పదిహేను సంవత్సరాలు తయారు చేయడం అంటే ఇప్పుడు భారతదేశంలో ఎలక్షన్స్ నిర్వహించడానికి ఒకేసారి గింట ఎలక్షన్స్ అని అయితే evm మిషన్ మొత్తం కొనడానికి పదివేల కోట్లు అవుతుందని చెప్తున్నది ఈ ఎలక్షన్ కమిషన్ సంబంధించిన నివేదికలు. ఆ రకంగా చూసినప్పుడు ఈవీఎంల మిషన్లు కొనడానికి, evm మిషన్లు మెయింటైన్ చేయడానికి, చిప్పులు కొనడానికి కూడా వేలాది కోట్ల రూపాయలు ఖర్చు అవుతున్న మాట వాస్తవం. కాబట్టి ప్రపంచ దేశాల్లో ఈవీఎంలు వాడని ఈ పరిస్థితుల్లో భారతదేశంలోనే ఎందుకు evm వాడాలి అనే ఒక ప్రశ్నకి సమాధానం సరిగ్గా ఎవరు చెప్పని పరిస్థితి ఉంది. అందుకే ఈవీఎంల మీద వస్తున్న విమర్శల మీద ఎలక్షన్ కమిషన్ స్పందించాలి. వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఓటు అనేది కీలకం కాబట్టి ఆ ఓటుని సరైన విధానంగా ఉపయోగపడుతుందా లేదా అనేది తేల్చాల్సిన డౌట్ ఎవరికైనా పౌరుడికి వచ్చినప్పుడు తేల్చాల్సిన బాధ్యత మన ఎన్నికల కమిషన్ మీద ఉంది. ఆ రకమైన చొరవ ఎన్నికల కమిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అట్లా ప్రపంచ దేశాల్లో ఈవీఎంల పద్ధతి కానీ మన దేశంలో ఈవీఎంల పద్ధతి కానీ చూసినప్పుడు evm మిషన్ల మీద కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, కొన్ని సానుకూల దృక్పథాలు వస్తున్నాయి. ఏదొచ్చినా సందేహాలు వచ్చినా అనుమానాలు వచ్చినా వాటన్నిటిని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్ మీద ఉంది. కానీ ఎలక్షన్ కమిషన్ ఆ రకమైన ప్రయత్నం చేయట్లేదనే విమర్శలు కూడా వస్తున్న నేపథ్యాన్ని మనం చూస్తున్నాం. అందుకే ఈ దేశంలో ఈవీఎంల మీద ఈ రకమైన ఉద్యమాలు, వాదనలు వస్తున్నాయి అనేది వాస్తవం.